రెడీ సార్? రెడీగా ఉండండి. అలా చెప్పినప్పుడు స్టార్ట్.
rbkchannel ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు, పశుసంవర్ధక శాఖ సహాయకులకు నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు డాక్టర్ సుబ్రహ్మణ్యం, అసిస్టెంట్ డైరెక్టర్, పశు పశుగ్రాస విత్తన ఉత్పత్తి క్షేత్రం రెడ్డిపల్లె, అనంతపురం జిల్లాలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకోదలసి చర్చించుకోవాల్సిన టాపిక్ వేసవి కాలంలో పశుగ్రాసాల కొరతను ఎలా అధిగమించాలి. ఈ పశుగ్రాసాలు ఎందుకంటే చలికాలంలోనూ వర్షాకాలంలోనూ మనకు కావలసినంత పచ్చి మేత అందుబాటులో ఉంటుంది. అప్పుడు దీని యొక్క సమస్య మనకు తెలియదు. కానీ వేసవి కాలం వచ్చేటప్పటికి చాలామంది రైతులు పచ్చి మేత లేక తగిన తగినంత దిగుబడి సాధించలేకపోతూ ఉంటారు. కావున కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే ఈ వేసవి కాలంలో కూడా దిగుబడి తగ్గకుండా అలాగే పశుగ్రాసం కొరతను మనం తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మెయిన్గా మనము పశుగ్రాసం చాలా వృధాగా వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇందులో పశుగ్రాసాన్ని వృధా చేయకుండా ఉండడం కోసం మనం ముఖ్యంగా నేపియర్ గడ్డి రకాలు, సూపర్ నేపియర్ కావచ్చు, ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ కావచ్చు, హిరామని గ్రాస్ కావచ్చు, వీటిని మొత్తం కోసేస్తూ ఉంటారు. అందువల్ల ఆ స్టెమ్స్ అన్నీ కూడా పక్కన పడిపోయి వృధా అవుతూ ఉంటాయి. ఇలా చేయకుండా మనము ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా చాప్ కట్టర్ సహాయంతో కత్తిరించి పశువులకు మేతగా వేసుకున్నట్లయితే గడ్డి వృధా కాకుండా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ వినియోగంలోకి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మనకు ఎండుగడ్డిని తయారు చేసి పెట్టుకున్నట్లయితే మనకు నీటి సౌకర్యము వర్షాధారంగాను వర్షాలు ఉన్నప్పుడు కొన్ని రకాల గడ్డి, ముఖ్యంగా జొన్న, మొక్కజొన్న, సజ్జ రకాలను పెంచుకొని పూత దశలో ఉన్నప్పుడు ఎండబెట్టుకొని మనం ఎండుగడ్డిగా తయారు చేసి పెట్టుకున్నట్లయితే వేసవి కాలంలో మనము వీటిని మేత కొరతను తీర్చుకోవడానికి వాడడం జరుగుతుంది. అలాగే గడ్డి ఎక్కువగా ఉన్నప్పుడు పశుగ్రాసము కొంత భాగాన్ని పాత్ర గడ్డిగా మనం మార్చుకొని ఆ వేసవి కాలంలో వాడుకున్నట్లయితే కూడా మనం పశుగ్రాస కొరతని సులభంగా ఎదుర్కోవచ్చును. అలాగే ప్రత్యామ్నాయంగా అంటే ఈ మధ్య కాలంలో అజోలా అంటే చిన్న చిన్న తొట్లు ఏర్పాటు చేసుకుని మనం పెంచుకున్నట్లయితే కూడా ఈ ఈ కార్య పశుగ్రాస యొక్క కొరతని మనం అధిగమించడానికి అవకాశం ఉంటుంది.
దీనికి ముఖ్యంగా పశుగ్రాసాన్ని చాప్ కట్టర్ వలన ఉపయోగం ఏంటంటే, మనము ఈ ఈ మధ్య కాలంలో ఎక్కువగా రైతులు పెంచుకున్నటువంటి సూపర్ నేపియర్ కావచ్చు, ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ కావచ్చు, తైవాన్ నేపియర్ లాంటి కొత్త రకాల పశుగ్రాసాలని బాగా సుమారు పన్నెండు నుంచి పదహారు అడుగుల ఎత్తు వరకు పెరుగుతాయి. కాబట్టి వాటిని ఉన్నపలంగా అట్లాగే వేసినట్లయితే ఆకులు మాత్రం తిని కాండాలన్నీ కూడా మిగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా వీటిని కాండం కూడా చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి చాప్ కట్టర్ సహాయంతో మన పశువులకి మేతగా వాడుకున్నట్లయితే నూటికి నూరు పాళ్ళు పశుగ్రాసాన్ని యొక్క వృధాని మనము అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడైతే కాండంలో ఎక్కువ పోషకాలు ఉండడం వలన పాల దిగుబడి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పశుగ్రాసాలని మనం అంటే సమృద్ధిగా అంటే నీటి సౌకర్యం ఉన్నప్పుడు పండేటువంటి పశుగ్రాసాలను వృధా చేయకుండా కొన్ని పద్ధతుల ద్వారా మనము నిల్వ చేసుకోవచ్చు. ఒకటి ఎండబెట్టుకోవడం, రెండోది పాత్రగడ్డిగా మార్చుకొని నిల్వ చేసుకోవడం. ఎండబెట్టుకోవడానికి మనము కొన్ని పద్ధతులు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా కొన్ని పంటలు ఎండుమేతగా తయారు చేయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. అంటే సహజంగానే వరి పండిన తర్వాత వరి గడ్డిని మనం ఎండబెట్టుకొని మనం బేళ్లుగా తయారు చేసుకొని స్టాక్ చేసుకోవచ్చు. దాన్ని మనము ఎండాకాలంలో మేతగా వాడుకోవచ్చును. అలా కాకుండా కొన్ని పోషకాలు ఎక్కువగా ఉన్నటువంటి మేతలైనటువంటి జనుము, అలాగే మొక్కజొన్న, జొన్న ఇలాంటివి కూడా పూత దశలో ఉన్నప్పుడు కత్తిరించి ఎండబెట్టుకొని మనము ఎండు మేతగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ పంటలు ముఖ్యంగా మనం మొక్కజొన్న కానీ, జొన్న కానీ, సజ్జ కానీ పూత దశలో ఉన్నప్పుడు కట్టి ముఖ్యంగా ఉదయం ఎండలో ఎక్కువసార్లు తిప్పుకుంటూ తేమ శాతం అరవై శాతానికి వచ్చేటట్టు, తర్వాత కొంచెం తక్కువ ఎండలో మిగిలిన అంటే తేమ శాతం పది పది నుంచి పదిహేను శాతం వచ్చే వరకు ఎండబెట్టుకొని ఆకులు రాలకుండా చూసుకొని మనం వాటిని వామిగా వేసుకొని మనం ఎండాకాలంలో మేతగా సమర్థవంతంగా మనం పశుగ్రాసాన్ని ఎదుర్కొంటూ పాల దిగుబడి కానీ ఏమాత్రం తగ్గకుండా మనం చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మనకి ఈ ఎండు మేతగా తయారు చేయడానికి ముఖ్యంగా మొక్కజొన్న బాగా పనికొస్తుంది, అలాగే సజ్జ చొప్ప బాగా పనికొస్తుంది, అలాగే మొక్కజొన్న కూడా మనము ఎండు మేతగా వాడుకోవచ్చు. అలాగే జనుము కూడా మనం పూత దశలో కట్ చేసి ఎండు మేతగా తయారు చేసుకునేటువంటి అవకాశం ఉంది.
అలాగే మనకు వర్షాకాలంలో ఈ మొక్కజొన్న కానీ అలాగే నేపేరు గడ్డి కానీ ఎరువుగా పండుతూ ఉంటుంది. మనం చాలా వరకు వృధా చేస్తూ ఉంటాం. దాన్ని మనము వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని మనము పాత్రగడ్డిగా మార్చుకున్నట్లయితే వేసవి కాలంలో పచ్చి మేతకు బదులుగా దీన్ని వేసుకొని దిగుబడి ఏమాత్రం తగ్గకుండా మనము వాడుకోవచ్చు. దాదాపు అంటే ఈ పాతగడ్డి తయారు చేయడానికి ముఖ్యంగా మొక్కజొన్న చాలా బాగా పనికొస్తుంది. దీంతోపాటు నేపేరు గడ్డి రకాలు కూడా మనము వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మనము ఓ పదిహేను టన్నులు సైలేజ్ గడ్డి తయారు చేయాలంటే వంద గణపటి అడుగుల పాత్ర మనకు అంటే గుంత కావాలి. ఇందుకోసం ఎనిమిది అడుగుల ఎడల్పు, ఐదు అడుగుల లోతు, ఇరవై ఐదు అడుగులు పొడవు ఉన్నటువంటి ఒక పిట్ లేదా గుంతను తవ్వుకొని అందులో మనము ఈ చాపింగ్ అంటే ముక్కలుగా కత్తిరించినటువంటి ఆ నేపేరు గడ్డి కానీ ఒక లేదా మొక్కజొన్న కానీ మనం వేసుకొని ఒక ఇరవై రోజుల పైన మనం అంటే గాలి చొరబడకుండా ఆ పిట్లో అంటే టార్పాలిన్ ద్వారా గాలి చొరబడకుండా బాగా తొక్కి సీల్ చేసి పెట్టుకున్నట్లయితే పాత్రగడ్డి తయారవుతుంది. దీన్ని మనము ఒక సంవత్సరం లోపల ముఖ్యంగా వేసవి కాలంలో ఓపెన్ చేసుకొని వాడుకోవచ్చు. అలాగే మనకు వరిగడ్డి ముఖ్యంగా కోస్తా ప్రాంతంలో వరిగడ్డి ఎరువుగా లభిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇది సహజంగా వరిగడ్డిలో పెద్ద పోషకాలు ఏముండవు, అందుకని పెద్ద వాడే తక్కువ. కానీ దీన్ని కూడా మనము సంరక్షించుకొని మనము వేసవి కాలంలో కొన్ని పద్ధతుల ద్వారా వాటిలో ఉన్నటువంటి పోషకాలను పెంచుకొని మనం పశువులకి మేతగా వాడుకోవచ్చు. ఉదాహరణకి ఒక వంద కేజీల వరిగడ్డికి ఒక అరవై లీటర్ల నీళ్ళల్లో నాలుగు కేజీలు యూరియా కలుపుకొని ఆ నీళ్లతో ఆ వరిగడ్డి మీద స్ప్రింకిల్ చేసుకొని మనము ఆ గడ్డిని కొన్ని రోజుల పాటు పక్కన పెట్టి దాన్ని మనము పశువులకు మేతగా వాడుకున్నట్లయితే అప్పటి వరకు ఆ వరిగడ్డిలో ఉన్నటువంటి ప్రోటీన్ పర్సంటేజ్ జీరో అయితే ఈ యూరియా కలపడం వలన యూరియా నీళ్లతోటి ట్రీట్మెంట్ ఇవ్వడం వలన ఐదు శాతం వరకు ప్రోటీన్ పెరుగుతుంది. అలాగే దాంట్లో జీర్ణమైనటువంటి పోషకాలు కూడా నలభై నుంచి అరవై శాతం పెరుగుతుంది. తద్వారా మనము ఆ పశువులకి మంచి పోషకాలు ఉన్నటువంటి వరిగడ్డిని అందించడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా సులభమైన పద్ధతి. ఆ ఫీల్డ్ లెవెల్లో అందరు రైతులు కూడా దీన్ని సులభంగా ప్రాక్టీస్ చేసుకొని వరిగడ్డిని సుపోషకం చేసుకొని పశువులకు మేతగా వేసవి కాలంలో వాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
వేసవి కాలంలో ముఖ్యంగా బాగా పోషకాలు కలిగినటువంటి సులభంగా ఇండ్ల దగ్గరే పెంచుకొని ఆ దాణాను కూడా మనము ఖర్చు తగ్గించుకోవడానికి ఉపయోగపడేటువంటి కొత్త రకం అజోలా. ఈ అజోలాని మన కరువు పరిస్థితుల్లో సులభంగా పెంచుకోవచ్చు. అలాగే ఎక్కువ పోషకాలు కలిగి ఉంటుంది. దీనికోసం అజోలా అంటే ఇది ఒక రకమైన నాచు పెర్ను మొక్క. ఇది ఎక్కువగా ఈ వరి మళ్ళల్లో ఆ నీళ్ళపైన తేలాడుతూ పెరుగుతూ ఉంటుంది. దీన్ని మనము ఇంటి దగ్గరే చిన్న చిన్న గుంతలు ఏర్పాటు చేసుకొని మనం పెంచుకోవచ్చు. మనం ముఖ్యంగా ఒక టార్పాలిన్ తీసుకొని రెండు పాయింట్ రెండు ఐదు మీటర్లు పొడవు, ఒకటి పాయింట్ ఐదు మీటర్లు ఎడల్పు, పది సెంటీమీటర్లు లోతు ఉన్నటువంటి ఈ ఇంటికి పెడలతోటి మనం ఒక గుంతలాగా పిట్ ఏర్పాటు చేసుకొని దానిపైన టార్పలిన్తో కప్పేసి ఆ ప్రతి గుంతకి ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు బాగా జల్లెడబట్టినటువంటి సారవంతమైనటువంటి మట్టిని అందులో స్ప్రెడ్ చేసుకొని అందులో నీళ్లు వదులుకొని అజోలాని యొక్క విత్తనాన్ని మనం వదిలిపెట్టినట్లయితే వారం పది రోజులకి అజోలా పెరగడం జరుగుతుంది. ఈ విధంగా మూడు గుంతలు మనం ఏర్ పిట్స్ ఏర్పాటు చేసుకున్నట్లయితే ప్రతిరోజు ఒక నాలుగు నుంచి ఐదు కేజీలు అజోలాని మనం బయటికి తీసుకొని పశువులకి మేతగా వాడుకోవడం ఉంటుంది. దీనివల్ల మనం దాణా ఖర్చును కూడా బాగా తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత వివిధ రకాల మార్గాల ద్వారా మనము రకరకాల పశుగ్రాసాలని సులభంగా పెంచుకోవచ్చు. మనము వాణిజ్యపరమైన పంటలు వేస్తూ కూడా వాటి మధ్యలో ఉన్నటువంటి భూమిలో మనం ఈ పశుగ్రాసాలు సాగు చేయొచ్చు. ఉదాహరణకి ఈ హార్టికల్చర్ ఉద్యానవన పంటలు అయినటువంటి అరటి, బత్తాయి, లెమన్, మామిడి ఇలాంటి పంటల్లో వాటి మధ్యలో చెట్లకు చెట్లకు మధ్యలో ఉన్నటువంటి ఖాళీ స్థలంలో కొన్ని రకాల పశుగ్రాసాలు వేసుకొని పశువుల మేత కొరతని మనం తీర్చుకోవచ్చు. ఉదాహరణకి హార్టికల్చర్ అంటాం, అంటే ఉద్యానవన పంటల మధ్యలో మనం గడ్డి పెంపకాన్ని హార్టికల్చర్ అని పిలవడం జరుగుతుంది. ఇప్పుడు అరటి చెట్ల మధ్యలో అయితే మనం గినీ గ్రాస్ పెంచుకోవచ్చు. అలాగే మామిడి తోటలు, లెమన్, అలాగే బత్తాయి తోటల్లో స్టైలోమేటా పెంచుకోవచ్చు, అంజన్ గ్రాస్ పెంచుకోవచ్చు, దీననాథ గడ్డి పెంచుకోవచ్చు. వీటిని మనం పెంచుకున్నట్లయితే మనకు సంవత్సరం పొడవునా ఏమైనా కరువు పరిస్థితుల్లో కూడా మనకు సంవత్సరం పొడవునా గడ్డి లభిస్తుంది. అలాగే మా బీడు భూముల్లో ఉన్నటువంటి వనాలు అంటే ఎక్కువగా చెట్లు, కలప సంబంధమైనటువంటి చెట్లు ఉన్న చోట కూడా మనము కొన్ని రకాల గడ్డి మనం పెంచుకునే అవకాశం ఉంటుంది. దీన్ని మనము సిల్వీ ప్యాచర్ అంటాం. ఈ సిల్వీ ప్యాచర్లో కూడా మనం Stylohemata, Anjana grass, Rhodes grass, Dinanath గడ్డి లాంటివి మనము వర్షాకాలంలో ఒకసారి వేసుకున్నట్లయితే అవి కూడా కరువు పరిస్థితులు తట్టుకొని ఈవెన్ వేసవిలో కూడా మనకు కొంతమేర పశుగ్రాసాన్ని ఇస్తాయి. అలాగే ఇంటర్ క్రాపింగ్, ఇప్పుడు ముఖ్యంగా కోస్తా ప్రాంతంలో కానీ ఎక్కడైతే వరి పంటలు ఎక్కువ వేస్తారో అవి వరి పంట అయిపోయిన తర్వాత ఇంకా ఒక నాలుగైదు రోజుల్లో కోసే ముందు, హార్వెస్టింగ్ చేసే ముందు మనం కొన్ని పశుగ్రాస విత్తనాలు అంటే ముఖ్యంగా పిల్లి పెసర, జనుము లాంటి, అలసంద లాంటివి, మినుము లాంటివి మనం అందులో చల్లేసి ఆ వరి పంట తర్వాత ఆ తేమతోటి మనకు పంట వస్తుంది. అంతేకాకుండా ఈ భూమి కూడా సారవంతం అవుతుంది. ఎందుకనంటే ఇవన్నీ కూడా లెగ్యూమ్ పంటలు కాబట్టి వాటి నైట్రోజన్ ఫిక్స్ చేయడం వల్ల భూమిలో భూమి సారవంతం అవుతుంది. మనకు ఏ రకమైన అదనపు ఖర్చు లేకుండా సమృద్ధిగా పశుగ్రాసాలు లభ్యమవుతాయి. అలాగే మిక్స్డ్ క్రాపింగ్ అంటే ఇప్పుడు మనము ఎస్సిజి డబల్ నైన్ ఎయిట్ కానీ, ఎంపీ చారి కానీ, పూసాచారి లాంటి పశుగ్రాసాలని ఒక వరుసలో వేసుకొని అలాగే ఇంకో వరుసలో అలసంద లేదా పిల్లి పెసర, జనుము లాంటివి ఇంకొక వరుసలో వేసుకొని పెంచుకొని సమపాళ్ళలో మనకు ప్రోటీన్స్ అలాగే కార్బోహైడ్రేట్స్ అని లభించేటువంటి పశుగ్రాసాలని మనం పెంచుకునేటువంటి అవకాశం ఉంది. లేదా మిక్స్డ్ క్రాపింగ్ అంటే రెండు మూడు పంటలు కూడా కలిపి మనము అంటే ఇప్పుడు పండ్ల తోటల్లో మనము స్టైలోహెమేటా రెండు కేజీల చొప్పున, అంజనా గడ్డి రెండు కేజీల చొప్పున ఒక ఎకరానికి మిక్స్ చేసుకొని చల్లుకొని కూడా మనం పశుగ్రాసాలని పొందేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా వేసవి కాలంలో మనకి పశుగ్రాస కొరతని ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుంది. హైడ్రోపోనిక్స్ అంటే భూమి లేకుండా కేవలం మొలక గడ్డి మనము ఒక క్లైమాటిక్ కండిషన్స్లో అంటే కంట్రోల్డ్ క్లైమాటిక్ కండిషన్స్లో మనము మొలక గడ్డిని పండించడాన్ని హైడ్రోపోనిక్స్ అని పిలవడం జరుగుతుంది. దీనికోసం మనము చిన్న చిన్న షెడ్లు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సుమారు మనము ఎనిమిది అడుగుల ఎడల్పు, ఎనిమిది అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల ఎత్తుతోటి యాంగ్లర్స్ తోటి ఒక షెడ్ ఏర్పాటు చేసుకొని అందులో మనము పైన గ్రీన్ షేడ్ నెట్ కానీ గ్రీన్ హౌస్ నెట్ కానీ ఏర్పాటు చేసుకొని లోపల యొక్క టెంపరేచర్ ఎప్పుడు అరవై నుంచి అరవై ఐదు శాతం తేమ శాతము, టెంపరేచరు ఇరవై ఐదు డిగ్రీల నుంచి ముప్పై డిగ్రీలు ఉండేటట్లు చూసుకొని అందులో మొలకలు వచ్చినటువంటి విత్తనాలను పెట్టుకున్నటువంటి ట్రేస్ను మనం పెట్టుకొని ఒక వారం పది రోజుల పాటు మనం అందులో ఆ ట్రేస్ ద్వారా వచ్చినటువంటి గడ్డిని మనం పశువులకి మేతగా వాడుకోవచ్చు. ఇది ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది వాడుతున్నది. ఇంకా తక్కువ స్థలంలో ఎక్కువ విలువైనటువంటి పశుగ్రాసాన్ని మనము పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఇది ఈ మనము దీనికోసం ముఖ్యంగా హైడ్రోపోనిక్స్ మొలకగడ్డిని తయారు చేయడానికి మొక్కజొన్న బాగా ఉపయోగపడుతుంది. అలాగే సజ్జలు బాగా ఉపయోగపడుతుంది. బార్లీ కూడా బాగా ఉపయోగపడుతుంది. మనము మనకు కావాల్సిన వెరైటీని ఎన్నుకొని మంచి అంటే తాలు లేని గింజల్ని వంద పర్సెంట్ మొలకెత్తగలిగే సామర్థ్యం ఉన్నటువంటి గింజల్ని సెలెక్ట్ చేసుకొని ఒక రాత్రి ఒక ఒక పది నుంచి పన్నెండు గంటల పాటు నానబెట్టి తర్వాత ఒక గనీ బ్యాగ్లో మనము పెట్టుకున్నట్లయితే జనపనార సంచిలో ఓ రెండు రోజుల పాటు ఉంచినట్లయితే అన్ని గింజలు మొలకెత్తుతాయి. దీన్ని మనం ఏవైతే షెడ్లో పెట్టుకోవడానికి ఏర్పాటు చేసుకున్న ట్రేస్లో స్ప్రెడ్ చేసి ఒక కేజీ ఒక ట్రేకి మనము వారం రోజుల నుంచి పది రోజుల వరకు ఈ హైడ్రోపోనిక్స్ షెడ్లో పెట్టుకొని ప్రతి రెండు మూడు గంటలకు ఒకసారి వాటర్ స్ప్రే ఇవ్వగలిగితే మనకు పది రోజుల తర్వాత మంచి మొలక గడ్డి లభ్యమవుతుంది. దీని ద్వారా సహజంగా మనం వేసే పశుగ్రాసాల కంటే దీంట్లో ఎక్కువ పోషకాలు, వైటమిన్స్ లభించడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మనందరికీ తెలుసు మునగ ఆకు, దీన్ని సూపర్ ఫుడ్గా మనం పిలుస్తున్నాం. ఏమన్నా మనుషులు కూడా ఎక్కువగా దీన్ని ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. ఈ మునగాకుని మనము పశువుల మేతగా వాడుకోవచ్చు. దీనికి ఇందులో పశువులకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వులు, వైటమిన్స్, మినరల్స్, మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ కూడా సమృద్ధిగా లభిస్తాయి. అందువల్ల దీన్ని మనం సూపర్ ఫుడ్గా కూడా పిలవడం జరుగుతుంది. దీన్ని ఈ మధ్యకాలంలో పీకేఎం వన్, పీకేఎం టూ అనే రెండు రకాల మునగ రకాలను ఎక్కువ ఆకు దిగుబడి వస్తుంది కాబట్టి వీటిని పాడర్ వెరైటీగా మనం వాడుకుంటే మంచిది. సుమారు దీని ఇది బహువార్షికం, మనం ఒకసారి వేస్తే ఒక ఐదారు ఏళ్ళ వరకు కూడా మనం మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. వేసిన తర్వాత మొదటి కోత మనం డెబ్బై రోజులు తీసుకోవచ్చు. తర్వాత ప్రతి అరవై నుంచి డెబ్బై రోజులకి కోత తీసుకోవచ్చును. ఒక హెక్టార్ అంటే రెండున్నర ఎకరాకి ఒక సంవత్సర కాలంలో సుమారు వంద టన్నుల ఆకు మనకు పశుగ్రాసంగా లభిస్తుంది. దీన్ని మనం రోజుకి ఒక పశువుకు పది నుంచి పదిహేను కేజీల వరకు కూడా మనము పచ్చి మేతగా ఇవ్వచ్చును. తర్వాత ఇది డ్రౌట్ రెసిస్టెంట్, అంటే కరువు పరిస్థితిని బాగా తట్టుకుంటుంది మునగ. కాబట్టి నీళ్లు తక్కువ ఉన్నా కూడా దీన్ని మనము మన పొలాల్లో సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. సో మునగని సాగు చేసుకోవడం వల్ల ఎందుకంటే గట్ల మీద కూడా పెట్టుకొని దీన్ని ఆకుని మనం వాడుకోవచ్చును. సో మన రైతులందరూ కూడా పశుగ్రాసాలతో పాటు మునగను కూడా సాగు చేసి మునగ ఆకుని పశుగ్రాసంగా వాడుకున్నట్లయితే పశువులకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. పాడర్ కాక్టస్, దీన్ని మీరందరూ ఈ రకమైన కాక్టస్ చూసి ఉంటారు. పల్లెల్లో దీన్ని బ్రహ్మజముడు అని పిలవడం జరుగుతుంది. కాకపోతే పల్లెల్లో చూసేవన్నీ బ్రహ్మజముడికి ముళ్ళులు ఉంటాయి. మనం చేపెట్టి ఒక ఆకు కూడా మనం కత్తిరించలేము. కానీ శాస్త్రీయంగా ముళ్ళులు లేని బ్రహ్మజముడిని పశువులకు ఆహారం కోసం డెవలప్ చేయడం జరిగింది. ఈ పాడర్ కాక్టస్ ఇది ఎడారి మొక్క, నీళ్లు లేకపోయినా కూడా పెరుగుతుంది. నీళ్లు ఉంటే ఇంకా ఎక్కువ గ్రోత్ వస్తుంది. దీన్ని మనము గట్ల మీద కానీ పొలంలో కూడా వేసుకొని మనము ముఖ్యంగా వేసవి కాలంలోనూ కరువు పరిస్థితుల్లో పశువులకి మేతగా వాడుకున్నట్లయితే పశుగ్రాసాన్ని కొంతమేర కొరతని కొంతమేర నివారించుకోవచ్చు. దీనికి మనము మొత్తం చెట్టునంతా ఒక్కసారి కత్తిరించకుండా చెట్టులో మూడో వంతు భాగాన్ని కత్తిరించుకొని మళ్ళా ప్రతి ఆరు నెలలకు ఒకసారి రొటేషన్లో ఆ చెట్టు నుంచి మూడో వంతు భాగాన్ని మనం కత్తిరించి ముక్కలుగా చేసుకొని పశువులకి మేతగా వాడుకున్నట్లయితే దాదాపు ఇందులో కూడా పదకొండు శాతం ప్రోటీన్స్, డెబ్బై శాతం జీర్ణమయ్యేటువంటి పోషకాలు ఉంటాయి. వాటర్ పర్సంటేజ్ ఎనభై ఎనిమిది పర్సెంట్ ఉంటుంది. పశువులని కూడా వీటిని ఇష్టంగా తింటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా అట్లీస్ట్ కొంతమేర వాళ్ళ యొక్క పొలం యొక్క గట్ల మీద దీన్ని పెంచుకున్నట్లయితే దీనికి ఎలాంటి జబ్బులు రావు. తర్వాత దీన్ని పెంచుకోవడం చాలా సులభము. ఒక పత్రం తీసుకెళ్లి భూమిలో నాటినట్లయితే ఏమాత్రము శ్రమ పడకుండా ఇవన్నీ కూడా బ్రతుకుతాయి, మొక్కలుగా తయారవుతాయి. ఇప్పటికీ రైతులు దీని యొక్క విలువ తెలియకపోవడం వలన విరివిగా సాగు చేయట్లేదు. కాబట్టి రైతులందరూ ముఖ్యంగా ఈ వెరైటీని సాగు చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. దీన్ని కూడా మనం ఒక పశువుకి పది నుంచి పదిహేను కేజీల వరకు మేతగా వాడుకోవచ్చు.
అలాగే ఇవే కాకుండా మనము అవిసె, సుబాబుల్, గిరి పుష్పము లేదా గ్లేరిసీడియా చెట్లను కూడా మనం గట్ల మీద కానీ వేసుకొని వేసవి కాలంలో ముఖ్యంగా ఈ ఆకును కూడా మనం పశువులకి మేతగా వాడుకోవచ్చును. సో ఇవన్నీ కూడా పాటించినట్లయితే మనము వేసవి కాలంలో సులభంగా మనం పశుగ్రాసం యొక్క కొరతని ఎదుర్కోగలము. అలాగే దిగుబడి తగ్గకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి రైతు సోదరులకి ధన్యవాదాలు. Thank you.